నమస్కారం. ప్రేక్షకుల మదిలో నిలిచిన ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ఇందిరాగాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని నెహ్రూ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ భారత తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ సేవలు మరవలేనివని, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందిరాగాంధీ అభిమానులు తదితరులు ఉన్నారు.
ఆగుతలేదు. ఎంత క్లియర్ ఉంది నాది.
ఆగు ఆగు ఆగు, అయ్యో
పంపిస్తా ఒకసారి.
అరే ఇట్లా వెనకకి వెళ్ళిపోలే పోలే.
ఈ ఈరోజు sultanabad మండల కేంద్రంలోని నెహ్రూ చౌరస్తా దగ్గర స్వర్గీయులు ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి కార్యక్రమాలని పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ దేశంలోని ఫస్ట్ లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి ఉన్నటువంటి సమయంలో ఇందిరాగాంధీ గారు మొట్టమొదటిసారిగా మహిళా సమాచార శాఖ మంత్రిగా పనిచేసి, అదేవిధంగా రేడియోలో ఎన్నో విధంగా ఎన్నో విధానమైనటువంటి విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకొచ్చి ఆ రోజు సంతానం అదేంది కుటుంబ నియంత్రణ స్కీమ్ను కానీ పథకాన్ని అప్పుడే తీసుకొచ్చి రాజభరణాల రద్దు, అదేవిధంగా బ్యాంకుల యొక్క జాతీకరణ చేసి ఈరోజు ఈ దేశాన్ని ఆదుకున్నటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా ఆ రోజు జరిగినటువంటి పాకిస్తాన్ యుద్ధంలో కూడా వీర వనితగా పోరాడి ఈ దేశ ఈ దేశాన్ని కాపాడడానికి ఆ రోజు ప్రధానమంత్రిగా ఎన్నో కఠిన నిర్ణయాలు తీసుకొని ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా, అంటే అపోజిషన్ ఉన్నటువంటి వ్యక్తులతోనూ కూడా వీర వనితగా, అదేవిధంగా దుర్గాదేవిగా నిండు పార్లమెంట్ సభలో కీర్తిని పొందినటువంటి ఉన్నటువంటి ప్రధానమంత్రి ఎవరు ఉన్నారంటే ఈ దేశంలో ఇందిరాగాంధీ గారని ఈ సందర్భంగా చెప్పుకో తప్పదు. అదేవిధంగా మొన్నటి సంవత్సరం క్రితం ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడే జయంతి కార్యక్రమాలు జరుపుకున్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ఈరోజు ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేసినాం. ఆ ప్రజలందరూ కూడా ఈరోజు ఇందిరమ్మ రాజ్యాన్ని అప్పచెప్పి ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా పది సంవత్సరాలు ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలను పేద ప్రజల గురించి ఆలోచించని ప్రభుత్వం నుంచి ఈరోజు పేద ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రానున్న కాలంలో అప్పుడు పది సంవత్సరాల కిందట ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇండ్లు లేనటువంటి చరిత్ర నుంచి వెళ్ళి ఇప్పుడు ఒక్కొక్క ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇండ్ల పేరిట మూడు వేల ఐదు వందల ఇండ్లను కూడా ఈరోజు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని దానికి అధికారులను కూడా నియమించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తూ మళ్ళా మా ఇందిరాగాంధీ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి మహా కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామశాఖ అధ్యక్షులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
నువ్వు కూడా నేర్చుకుంటున్నావా? ఏయ్.
ఈరోజు భారతదేశ మాజీ ప్రధాని, కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా సుల్తానాబాద్ మండలంలో పట్టణ కేంద్రంలో ఈరోజు ఈ యొక్క మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిర్ మహేందర్ గారు, అలాగే మా రవాణా గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ బక్కయ్య గారు, నన్ను గారు, ఏడీసీ తేదీ మన డిసిఎంఎస్ మాజీ డైరెక్టర్ కల్లెపల్లి జానీ గారు, శంకరయ్య గారు, అలాగే రాజిరెడ్డి గారు, వెంకన్న గారు, వీరందరూ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలందరూ పాల్గొని ఈ మండలంలో పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజు ప్రధానిగా ఉన్నప్పుడు దేశంలో దేశంలో ఉన్నటువంటి పేద ప్రజానీకం ఏదైతే కూడు గూడు గుడ్డ లేనటువంటి పేద ప్రజానీకాన్ని ఆదుకోవాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున భారతదేశంలోనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి పేదలందరికీ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కానీ, పోతే మన వాళ్ళకు ఏ పేదవాళ్లకు కంప్యూటరిజం కానీ, పోతే కూడు లే అన్నం లేనటువంటి వాళ్ళకు బియ్యం కానీ, అందరికీ బట్ట వస్త్రాలు కానీ మొత్తం పంచి పేద ప్రజలను ఆదుకున్నటువంటి వ్యక్తి. ఎస్సీలు ఏదైతే ఉన్నారో ఆ రోజు ఎస్సీ అణగారిన వర్గాలని చెప్పి వారందరూ కూడా ఏదైతే ప్రభుత్వ భూములు, బంచరాయి భూములు, సిగ్గ భూములు ఉన్నాయో ఆ రోజు పేదలందరికీ కూడా మనిషికి ఇరవై గుంటల భూమి పట్టా చేసి వారందరికీ కూడా ఇచ్చి మీరు జీవి కష్టం పడి జీవించాలి, మీ కుటుంబాలు బాగుపడాలని చెప్పి ఆ రోజు చేపట్టడం జరిగింది. అదే స్ఫూర్తితోటి తర్వాత రాజీవ్ గారు గాంధీ కానీ, ఇప్పుడు ఏదైతే వారి మనవడు రాహుల్ గాంధీ గారు మా అమ్మమ్మ ఏదైతే ఆ రోజు ఉన్నారో ఆ అమ్మమ్మ అడుగుజాడల్లో నడుచుకుంటూ భారతదేశంలో ప్రజానీకాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ రోజు కూడా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ వెన్నంటుండి మా అందరికి వెన్నంటుండి నడిపించడం జరుగుతూ ఉన్నది. ఆ యొక్క అడుగుజాడల్లో మేమందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు అందరం కూడా రేపు అదే అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి తెలియజేస్తూ వారికి మంచి నివాళులు అర్పిస్తూ వారి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.